బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి వెళ్తున్న కృష్ణా జిల్లా అవనిగడ్డ జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికపై జరిగిన దాడిని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి కర్రా జయసరిత ఖండించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మహిళలపై రోజురోజుకు దాడులు పెరిగిపోతున్నాయని అన్నారు. దీనికి బాధ్యత ముఖ్యమంత్రి వహించాలని, ఇలాంటి దాడులు మళ్లీ జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. దాడికి పాల్పడిన బాధ్యులపైన వెంటనే చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని జయసరిత వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున డిమాండ్ చేశారు.
ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఒక హేయమైన చర్య, దురదృష్టకరమైన చర్యగా మనం భావించాలి. ఎందుకంటే అవనిగడ్డకు చెందిన ఉప్పాల హారిక గారు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి వెళ్తా ఉంటే ఆమె మీద దాడి చేయడం అనేది నిజంగా సభ్య సమాజానికి తలదించుకునే పరిస్థితి తీసుకొస్తా ఉంది కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన విపరీతమైన దాడులు పెచ్చరిల్లిపోతా ఉన్నాయి. మహిళలకు రక్షణ లేకుండా పోతుంది, మహిళలకు మీద బాధ్యత లేదు, గౌరవం లేదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఇలాంటి దాడి సంఘటనలకు బాధ్యత ముఖ్యమంత్రి గారే వహించాలి. మరి ఈ రోజు ఇన్ని దాడులు మహిళల పైన జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి అనిత గారు, పోలీస్ వ్యవస్థ కలిసి మహిళలపైన దాడులు ఎందుకు జరుగుతున్నాయనేది సమీక్ష చేయవలసిన బాధ్యత మీ అందరిపైన లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. మానవత్వం మంట కలిసిపోయిందా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఆడవాళ్ళు రాజకీయాల్లోకి రంగంలోకి రావాలంటే చాలా తక్కువ మంది వస్తారు. అలాంటి మహిళల పైన మీరు దాడులు చేస్తాం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైమ్ రేట్, మహిళల పైన క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయింది. దీనికి కారణం ఈ కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు రక్షణగా దిశ చట్టాన్ని తీసుకొస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దిశ చట్టాన్ని నిర్వీర్యం చేసి మహిళలు క్షోభకు గురి చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అసలు రెడ్ బుక్ రాజ్యాంగం అని తీసుకొచ్చి మహిళల పైన కూడా మీరు అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. దీనికి పోలీసులే బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలి, హోమ్ మినిస్టర్ అనిత గారు మీరు బాధ్యత వహించాలి.
ఎక్కడ చూసినా సరే ఈ దాడులన్నీ పెచ్చరిల్లిపోతున్నాయి. వెంటనే ఈ దాడులను అరికట్టాలి. అలాగే ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద ముఖ్యమంత్రి గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి ఇటువంటివి సంఘటనలు జరగకుండా చెయ్యాలని చేపట్టి చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.